ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము భాద్రపద మాసం వచ్చేసింది. మళ్ళీ భాద్రపద మాసంలో గణపతి వినాయక చవితి ప్రారంభమైంది. ఇప్పుడు నిమజ్జనానికి తయారుగా సిద్ధంగా ఉన్నాడు వినాయకుడు. అయితే మనకు 17వ తారీఖు నిమజ్జనము. మరి మనకి ఎలా జరుపుకున్నాము అని ఒకసారి ఆలోచిద్దాం. ముందుగా అయితే మీరందరూ ఈ బాలాపూర్ వినాయకుడు చాలా ఫేమస్ కదా మనకు హైదరాబాద్లో. అయితే ఆ బాలాపూర్ వినాయకుడి ప్రత్యేకతను చూడండి, ఇక్కడ ఫస్ట్ చూసి ఆనందించండి. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా మనం చూడం కాబట్టి అందరూ చూసేయండి. మరి అలాగే ఓ లైక్ కూడా ఇవ్వండి ఆ వినాయకుడి కోసం. మరి చాలా ఫేమస్ అయిపోయాడు బాలాపూర్ లడ్డు కూడా చాలా ఫేమస్. విదేశాల నుంచి కూడా వచ్చి వాళ్ళు కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి పాట పాడి లడ్డూని కొనుక్కుంటున్నారటండి. అంత విశేషం కాబట్టి దాన్ని మీకోసం చూపిస్తున్నాను నేను. మా పిల్లలు వెళ్ళారు కాబట్టి దాన్ని కూడా మీకు చూపిస్తున్నాను. అయితే ఇక్కడ మనకి నిమజ్జనము ఫస్ట్ వీడియోలో మనకు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే, నిమజ్జనము ఎలా చేయాలి, నిమజ్జనం రోజు మనము వినాయకుడికి ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఏ నియమాలు పాటించాలి, మరి ఈ అనంత చతుర్దశి రోజే మనము ఎందుకు నిమజ్జనం చేస్తూ ఉన్నాము, అసలు నిమజ్జనం ఎందుకు చేయాలి, ఇలాంటి ఎన్నో డౌట్లు ఉంటాయి మనకు. వాటికి చక్కగా మీకు క్లారిటీగా చెప్పడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నానండి. అయితే తప్పకుండా మొత్తం వినండి, తెలుసుకోండి. ఎవరన్నా అడుగుతూ ఉంటారు, ఏంటిది ఇట్లా పూజ చేస్తున్నారు, ఇట్లా పడేస్తున్నారు అని. అంటే మనం చెప్పగలిగి ఉండాలి మన ధర్మం ఏంటి, మన విషయము అంటే ఎందుకు పెద్దలు ఈ విధంగా ఈ నియమాలను పెట్టారు అనేది. ఇప్పుడు చూడండి, మనము గణేశుణ్ణి భక్తితో పెట్టుకున్నామా, ఎంజాయ్ చేయడానికి పెట్టుకున్నామా, లేకపోతే ఇంకా వేరే. కొంతమంది ఏమో ఒక వినాయకుడిని పెడుతున్నారంటే ఒక 10 మంది భక్తులు, ధర్మ సంస్థాపకులు ఉంటారండి. వాళ్ళు ఒక సంఘం, గణేష్ సంఘం ఉంటుంది. ఆ సంఘం వాళ్ళు అందరి దగ్గర చందాలు వసూలు చేస్తారు, చేసి ఆ వినాయకుడిని పెడతారు. అయితే ఈ 10 మందిని ముందు వేసి పెద్ద పెద్ద వినాయకుళ్ళు తెచ్చిపెట్టి వ్యాపారాలు చేసే వాళ్ళు తయారైనరు. అదేవిధంగా మరి వాళ్ళను చూడడానికి, ఆ వినాయకులను చూడడానికి, ఎంజాయ్ చేయడానికి వెళ్ళే వాళ్ళు 40% మంది ఉన్నారు. 10% మంది ధర్మస్థాపకులు ఉంటే 20% మంది వ్యాపారులు తయారైనరు. 40% మంది ఏమో కేవలము గణేశుడు రకరకాల గణేశులను పెడుతుంటే చూసి ఆనందించి ఎంజాయ్ చేసి అక్కడ ప్రసాదాలను తిని చక్కగా వింత వింతగా ఉన్నాయన్నీ చూడడానికి వెళ్ళే వాళ్ళే చాలామంది ఉంటారు. ఇంకా ఇప్పుడు ఎంత అయిపోయిందండి, 10, 20, 30, 40, 70. ఇంకా ఒక 10 మంది ఎలా ఉంటారు అంటే నిజమైన భక్తులు. వాళ్ళు భక్తితోని సేవించడానికి వస్తారు. మరి ఇంకో 20 మంది ఎలా ఉంటారు అంటే వాళ్ళు ఎక్కడెక్కడ ఏమేమి లోపాలు ఉన్నాయి, వాటిని ఎలా జడగొట్టాలి, ఆ భక్తి భావం లేకుండా దాన్ని అని చూసి అవకాశాల కోసం ఎదుర్కొంటూ వచ్చేవాళ్ళు ఉంటారు. ఇట్లా జరుగుతున్నాయి ప్రస్తుతం నా అంచనా ప్రకారం, ఎందుకంటే జరుగుతున్నాయి చూస్తున్నాం కాబట్టి. అయితే ఈ ఎంజాయ్మెంట్ కోసమే కొంతమంది వినాయకులను పెట్టుకుంటున్నారు. పెట్టుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారు మనం చూస్తున్నాం, ఇప్పుడు వీడియో ఛానళ్ళల్లో పెడుతూ ఉన్నారు అన్ని సినిమా పాటలు రికార్డింగ్ డ్యాన్సులు చేయడము సినిమా పాటలకు, లేకపోతే సినిమా హీరోలను వినాయకులుగా పెట్టడము. అదంతా భక్తి కాదు, అది కేవలము మనను మనము అవమానించుకోవడము. మన ధర్మాన్ని మనము అవమానిస్తున్నాము, గౌరవించడం లేదు, మన దేవుళ్ళని గౌరవించడం లేదు, మన పెద్దలని గౌరవించడం లేదు, మన సంస్కారాన్ని మనం గౌరవించడం లేదు. అంతా సంస్కారహీనులుగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. అందరు కాదు, చాలా కొంతమంది ఇటువంటి వాళ్ళు. అయితే ఎక్కువ మంది ఈ విధంగా, కొంతమంది వ్యాపారం కోసం. ఏది ఏమైతేనేమి మొత్తానికైతే వినాయకులు పెట్టుకున్నాము. డ్యాన్సులు చేసేవాళ్ళు డ్యాన్సులు చేశారు, భక్తి పాటలు చేయొచ్చు. పురాణాలు పూర్వకాలం నుంచి కూడా ఈ అసలు ఇలా వినాయకుళ్ళు పెట్టడం ఎందుకోసం పెట్టేవాళ్ళు అంటే, అందరి ఇళ్ళల్లో పిల్లలు ఉంటారు, అక్కడ ఉన్న కాలనీల వాళ్ళందరూ కూడా కలవడానికి ఒక అవకాశము, ఒకరితో ఒకరు షేర్ చేసుకుంటారు, కలిసిమెలిసి ఉండడము అనేది ఒక మన సంస్కృతి. అందుకనే ప్రతి ఊళ్ళో ఒక దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయానికే ఆ ఊరి ప్రజలందరూ వెళ్ళి దానికి ఆ దేవాలయాన్ని రక్షిస్తారు. కొంతమంది ఏమంటారు, దేవుణ్ణి మనం రక్షించన్నా దేవుడు మనం రక్షించాలి. మనం కట్టుకున్న గుడి అండి, మనం కాపాడుకోవాలి. ఎవడో వచ్చి తల ఎగిరగొట్టిండు అంటే మరి దానికి మనం బాధ్యులమా కాదా? ఆ దేవుడే వచ్చి రక్షించాలి.
మనను దేవుడు కాపాడుతాడు, కానీ మనం పెట్టుకున్న విగ్రహాన్ని, దేవాలయాన్ని మనమే రక్షించుకోవాలి. మనం కదా కోరుకున్నాము.